ఈ నవరాత్రులు అయిపోయేలోపు ఎవరైతే gummaniki idi ఒక్కటి కడతారో అలాంటి వారి ఇంట్లోకి వద్దన్నా సరే ఐశ్వర్యం దోసుకు వస్తుంది. నవరాత్రులు అనేవి చాలా పవిత్రమైనటువంటివి. ఈ నవరాత్రుల్లోపు ఖచ్చితంగా gummaniki ఈ ఒక్క కొమ్మని kattandi చాలు. ఇక మీకు కోరుకున్నంత ధనం వస్తుంది. dabbu అనేది చేతిలో నిలకడగా ఉంటుంది. అయితే ప్రతి ఒక్కరి ఇంటికి దృష్టి దోషం అనేది తగులుతూ ఉంటుంది. ఆ దృష్టి దోషం తగిలినప్పుడు మన ఇంట్లోకి ఐశ్వర్యం అనేది రాకుండా ఆగిపోతుంది, ధన నష్టం జరుగుతుంది. అయితే ధనం అనేది ఇంట్లో నిలకడగా ఉండాలి అన్నా, ధన నష్టం జరగకుండా ఉండాలి అన్నా, ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అన్నా ఖచ్చితంగా ఈ నవరాత్రులు అయిపోయేలోపు gummaniki ఈ ఒక్క కొమ్మను kattandi. అయితే gummaniki ఈ కొమ్మను కట్టడం వల్ల మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. మన ఇంటికి తగిలిన దృష్టి దోషం తొలగిపోతుంది. మన ఇంట్లో ఎప్పుడైనా సరే లక్ష్మీదేవి, జ్యేష్ఠాదేవి ఇద్దరు అక్క చెల్లెళ్ళే అయినప్పటికీ మన ఇంట్లో ఎవరో ఒక్కరే మాత్రమే నిలుస్తారు. అంటే లక్ష్మీదేవి లేదా జ్యేష్ఠాదేవి ఇద్దరిలో ఎవరో ఒక్కరు మాత్రమే ఉంటారు. అయితే మన ఇంట్లో నుండి ముందుగా జ్యేష్ఠాదేవిని బయటికి పంపిస్తే లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా నిలుస్తుంది. అలా
అలా మీరు ధనవంతులుగా మారిపోతారు. గుమ్మం అనేది పరమ పవిత్రమైనటువంటిది. గుమ్మం దగ్గర చేసే ప్రతి పూజకి ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, ఈ నవరాత్రుల్లో వచ్చేటటువంటి ప్రతిరోజు పవిత్రమైనటువంటిదే. కనుక నవరాత్రులు అయిపోయేలోపు ఎవరి ఇంటి ప్రధాన ద్వారానికి అంటే సింహద్వారానికి ఇది ఒక్కటి కడతారో అలాంటి వారికి నవగ్రహాల యొక్క అనుకూలత లభిస్తుంది. తెలిసి తెలియక చేసిన పాపాలు తొలగిపోతాయి. మనకు తెలియకుండానే మన ఇంటి ప్రధాన ద్వారానికి ఎంతో దృష్టి దోషం అనేది తగులుతూ ఉంటుంది. దీనినే నరదృష్టి అని కూడా పిలుస్తూ ఉంటాము. ఈ నరదృష్టి అనేది మనకు ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మన జీవితంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. మన ఇల్లు సిరి సంపదలతో తులతూగుతుంది. మన ఇంట్లో ఉండే ప్రతి వ్యక్తులు కూడా ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఆరోగ్యంగా ఉంటారు. అయితే మరి రేపు ఎంతో పవిత్రమైనటువంటిది, అంటే రేపు అనే కాదు, ఈ నవరాత్రులు అయిపోయేలోపు ఎప్పుడైనా సరే ఒక్కసారైనా gummaniki ఇది కడితే ఇక తిరుగులేని ఐశ్వర్యం, సంవత్సరం మొత్తం dabbu మీ ఇంట్లోకి ఏదో ఒక రూపంలో వస్తుంది. మనమంతా కూడా ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని నోములు చేసినా ఇంట్లో ధనం నిలకడగా ఉండాలి అని, పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి అని, కుటుంబంలో సంతోషం నెలకొంటే బాగుంటుంది అని ఎన్నో రకాల పూజలు, పరిహారాలు, వ్రతాలు చేస్తాము. స్త్రీ యొక్క సౌభాగ్యం, సంపద, అలానే తమ పిల్లలు బుద్ధి, బలం, జ్ఞానంతో కలకాలం చల్లగా ఉండాలి అని, సంతోషంగా జీవించాలి అని చేసే ప్రతి పనిలో కూడా విజయం కలగ, మనం చేసే పూజలు కూడా ఫలించాలి అని, కోరిన కోరికలు నెరవేరాలి అని పూజలు చేస్తూ ఉంటాము. అయితే దుర్గాదేవి నవరాత్రులు తొమ్మిది రోజులు. ఈ తొమ్మిది రోజులు కూడా మన భారతదేశ వ్యాప్తంగా ఎంతో ఘనంగా పూజలు జరుపుతూ ఉంటాము. అంతేకాదు, భారతదేశంలోనే ఎంతో పవిత్రమైనటువంటి పండగ అని చెప్పుకోవచ్చు. తొమ్మిది రోజుల పాటు భక్తి, శ్రద్ధ, నియమ నిష్టలతో దుర్గాదేవిని పూజిస్తూ ఉంటాము. కనుక మనము పవిత్రమైనటువంటి ఎంతో అద్భుతమైనటువంటి ఈ రోజులలో gummaniki ఇది తప్పకుండా కట్టవలసిందే.
అయితే gummaniki మరి ఏది కట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. గుమ్మం అనేది అంటే మన ఇంట్లో మంచి రావాలి అన్నా, మన ఇంట్లోకి చెడు రావాలి అన్నా ప్రధాన ద్వారం చాలా ముఖ్య పాత్రను పోషిస్తుంది. అలాంటి ప్రధాన ద్వారాన్ని ప్రధానంగా మనం ఎప్పుడూ బాగుంచుకోవాలి. మన పిల్లలు, మన కుటుంబం, మనం కూడా బాగుండాలి అంటే మన ఇంటి ప్రధాన ద్వారం చాలా పవిత్రమైనటువంటిది. అందుకే మనం ఎన్నో రకాల పూజలతో పాటు ఇంటి ప్రధాన ద్వారానికి కూడా పూజలు చేస్తూ ఉంటాము. అంతేకాదు, మనం ఎప్పుడూ కూడా గుమ్మాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. గుమ్మం దగ్గర అంటే గుమ్మానికి ఎదురుగా చెప్పులు, చీపిర్లు వంటివి పెట్టకూడదు. ముఖ్యంగా ఈ నవరాత్రుల్లో సంధ్యా సమయంలో దీపాన్ని గుమ్మం పక్కన వెలిగించాలి. దీపాన్ని ఇలా సాయంత్రం సంధ్యా సమయంలో గుమ్మం పక్కన వెలిగించడం వల్ల మన ఇంట్లో ఉండే దరిద్రాలు తొలగిపోతాయి. ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. ఇంటికి పట్టిన దృష్టి దోషం తొలగిపోతుంది. అంతేకాదు, మన ఇంట్లో నుండి చెడు గాలి, నెగిటివ్ ఎనర్జీ వంటివి తొలగిపోతాయి. ముఖ్యంగా gummaniki ఈ రెండు ఈ రెండు వస్తువుల్లో ఏదైనా ఒకటి కట్టుకోవచ్చు. ఒకటి జమ్మి చెట్టు. జమ్మి చెట్టు అనేది విజయానికి సంకేతం. నవరాత్రుల్లో జమ్మి చెట్టుకి అత్యంత ఎక్కువగా శక్తి ఉంటుంది. కనుక ఈ నవరాత్రుల్లో జమ్మి చెట్టుని తాకినా, జమ్మి చెట్టు కొమ్మని ఇంటి ప్రధాన ద్వారానికి కట్టిన మంచి ఫలితం అనేది లభిస్తుంది. అంతేకాదు, జమ్మి అనేది చాలా పవిత్రమైనటువంటిది. జమ్మి కొమ్మతో చేసే ప్రతి పూజ కూడా ఈ నవరాత్రుల్లో అత్యంత ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. కనుక నవరాత్రులు అయిపోయేలోపు ఒక్కసారైనా సరే జమ్మి చెట్టు కొమ్మను ఇంట్లోకి తెచ్చి ఆ జమ్మి కొమ్మను ఇంటి ప్రధాన ద్వారానికి కట్టడం వల్ల ఇంటికి తగిలిన వాస్తు దోషాలు, దృష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయి. వాస్తుపరంగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. అంతేకాదు వాస్తురీత్యా మీకు జీవితంలో ఉండే నెగిటివిటీ కూడా తొలగిపోతుంది. కనుక మర్చిపోకుండా ఈ నవరాత్రుల్లో ఇంటి ప్రధాన ద్వారానికి జమ్మి కొమ్మను kattandi. అలానే ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకోండి. ఎర్రని వస్త్రం అంటే దుర్గాదేవికి చాలా ఇష్టం. ఎర్రని వస్త్రాన్ని తీసుకొని ఆ ఎరుపు రంగు వస్త్రంలో ఖచ్చితంగా మనం నవధాన్యాలు, తొమ్మిది రకాల నవధాన్యాలు అంటే దుర్గాదేవికి చాలా ఇష్టం. కనుక ఈ నవధాన్యాలను తప్పకుండా ఎర్రని వస్త్రంలో వెయ్యండి. నవధాన్యాలు అనేవి నవగ్రహాలకి ఇష్టమైనటువంటివి. నవధాన్యాలను ఎర్రని వస్త్రంలో, దుర్గాదేవికి ఇష్టమైన వస్త్రంలో పోసి మూటలాగా కట్టి ఆ మూటను ఇంటి ప్రధాన ద్వారానికి కట్టవచ్చు. ఇలా ఈ తొమ్మిది రోజుల్లో ఏ ఒక్క రోజు gummaniki idi కట్టినా దుర్గాదేవి అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు ముఖ్యంగా దుర్గాదేవికి నిమ్మకాయలు అన్నా చాలా ఇష్టం. కనుక నిమ్మకాయలను ఒక్కసారైనా అమ్మవారికి సమర్పించాలి. ఇక ఈ తొమ్మిది రోజులు కూడా మీరు ఓం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని ఇలా నవరాత్రులు అయిపోయేలోపు దుర్గాదేవిని ఈ విధంగా పూజించి దుర్గాదేవి అష్టోత్తరాలను, మంత్రాలను జపించండి. దుర్గాదేవిని నియమనిష్టలతో పూజించి ఈ విధంగా ఇంటికి నవధాన్యాలను ఎర్రటి వస్త్రంలో పోసి కట్టినా లేదా జమ్మి కొమ్మను తెచ్చి gummaniki కట్టినా ఇంట్లో ఉండే దుష్టశక్తులు తొలగిపోతాయి. దుష్టశక్తుల చెడు ప్రభావం నుండి బయటపడవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, ఈ యొక్క దుర్గాదేవి నవరాత్రులు అయిపోయేలోపు అంటే తొమ్మిది రోజులలోపు ఖచ్చితంగా gummaniki ఇందులో ఏ ఒక్కటి కట్టినా ఇంట్లోకి సంవత్సరం మొత్తం కూడా ధనం వస్తూనే ఉంటుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.